అరసవెల్లి రథసప్తమి సందర్భంగా భక్తులకు అన్నదానం, మజ్జిగ, మంచినీళ్లు ఉచితంగా శ్రీకాకుళం జిల్లాకు చెందిన సూరా శ్రీనివాసరావు, నడుకుల మోహన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రత్యేకంగా అభినందించారు.
మాట్లాడుతుంది రెడీ అండి, మాట్లాడు. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. శ్రీకాకుళం శ్రీ ధర్మశాస్త్ర సన్నిధానం ట్రస్ట్ ఈరోజు మహాపర్వదినం సూర్యనారాయణ స్వామి జయంతి రథసప్తమి సందర్భంగా ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని, రక్తదాన శిబిరాన్ని మా ధర్మశాస్త్ర సన్నిధానం ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించాం. అయితే నిర్వహించడం మేమైతే నిర్వహించాం, కానీ దీన్ని ప్రతి ఒక్క అయ్యప్ప గురుస్వాములు మరియు వారి శిష్య బృందాలు, ఈ రోజు పాపారావు గురుస్వామి అనగా రాంబాబు గురుస్వామి అనగా సింహాచలం గురుస్వామి, వీళ్ళందరూ వచ్చి మరియు వారి శిష్య బృందాలు దీంట్లో ఇన్వాల్వ్ చేసి అయ్యప్ప స్వాముల ఒక పూజలకి భజనలకి అంకితం కాదు, ఇలాంటి కార్యక్రమాలు కూడా మేము చేయగలమనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ప్రతి ఏడాది రెండు రక్తదాన శిబిరాలు ధర్మశాస్త్ర సన్నిధాన ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతాయి. ఒకటి రథసప్తమికి సూర్యనారాయణ స్వామి జయంతికి, రెండు స్వాతంత్ర దినోత్సవం రోజు ఒక రోజు జరుగుతుంది. ప్రతి ఇయర్ కూడా థౌజండ్ యూనిట్స్ మేము అయ్యప్ప స్వామి డివోటీస్ శ్రీకాకుళంలో ఉన్న రక్త కొరతను ఎంతో కొంత తగ్గించే విధంగా ముందుకు వెళ్తున్నాం. చాలా రక్త కొరత ఉందండి. కృత్రిమంగా ఈ రక్తాన్ని తయారు చేయడం, pregnancy cases, accident cases, thalassemia పిల్లలు, హెచ్ఐవి హెచ్ఐవితో బాధపడుతున్న పిల్లలు, వీళ్ళందరికీ కూడా చాలా రక్తం అవసరం. యువత అందరూ కూడా రక్తదానం చేస్తే ఏదో జరిగిపోతుంది అనే అపోహల వీడి ముందుకు వచ్చి రక్తదానం చేసి నలుగురు ప్రాణాలు కాపాడవారు కాపాడేవారు అవుతారని మీ అందరికీ తెలియజేసుకుంటాం. ఈ కార్యక్రమంలో సుమారు ఇప్పటికే వంద యూనిట్లు కలెక్ట్ చేశాం. ఐదు వందల యూనిట్లు కలెక్ట్ చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తాం. మా ట్రస్ట్ సభ్యులందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జరుగుతుందండి. స్వామి శరణం, స్వామి ఏ శరణం అయ్యప్ప.
జై రక్తదాత, జై రక్తదాత.
కానీ నేను ఈ నాలుగైదు సంవత్సరాల నుంచి ధర్మశాస్త్ర ట్రస్టీ సంతోష్ గారు చేసిన ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు చేసిన వాళ్ళంతా ఎక్కువగా రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నారు, రక్తదానం కలెక్ట్ చేస్తారు, అనేక వందల మందికి వేల మందికి ప్రాణము ఇప్పిస్తున్నారు. వారందరికీ మనందరం గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలని కోరుతున్నాను.
ఇంకోటి, అన్ని బ్లడ్ బ్యాంక్ కి ఒకే ప్లాట్ఫారం మీద ఉంచిన అన్ని బ్లడ్ బ్యాంక్ అన్ని బ్లడ్ బ్యాంక్ కి అన్ని బ్లడ్ బ్యాంక్ కి ఒకే ప్లాట్ఫారం మీద ఉంచిన గురుస్వామి సంతోష్ గారికి జై శ్రీరామ్.
అది గ్రేట్. అన్ని బ్లడ్ బ్యాంకులకు ప్లాట్ఫామ్ చేయడం అనేది చాలా సంతోషం. కల్పించిన సంతోష్ గారికి మరొకసారి గట్టిగా అభినందనలు తెలుపుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
ఆర్సీ గారు ఇచ్చారు, రంగనాథ్ గారు వారి చేతుల మీదుగా మీరు
ముందు రండి. సంతోష్ గారు ఇటు పక్క.
ఆర్సీ రంగనాథ్ గారికి చిరస్మరణీయ జ్ఞాపికని ఇస్తున్న ధర్మశాస్త్ర సన్నిధానం వారికి.
Yes, yes.
అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. జిల్ ఫౌండేషన్ మరియు అఖిల భారత బ్రాహ్మణ సంఘం జేసీఐ బీసీఐ ఈరోజు సుమారుగా పదివేల మందికి భక్తులకి ఉచితంగా మజ్జిగ, నెక్స్ట్ పులిహోర, నెక్స్ట్ బిస్కెట్ ప్యాకెట్ పంచడం జరిగింది. జిల్ ఫౌండేషన్ జారసాయి.
తోసుకుంటే మధ్యలో పిల్లలు, వృద్ధులు ఉంటారు, వారు ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి భక్తులు గమనించవలసిందిగా మనం చేస్తున్నాం. భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి, మహిళా భక్తులైతే మీ యొక్క బంగారు ఆభరణాల పట్ల మరింత జాగ్రత్తగా ఉండాల్సిందిగా మనం చేస్తున్నాం.
బిస్కెట్స్ ఇస్తారండి.
అలాగే వాటర్ ప్యాకెట్స్ పంపిణీ చేస్తున్నారు, దయచేసి డస్ట్బిన్స్ లో మాత్రమే వేయండి, బయట పారవేయకండి. క్యూ లైన్స్ ని పరిశుభ్రంగా ఉంచండి, భక్తులు సహకరించాలి. భక్తులకు అత్యవసరంగా వైద్యం అవసరం అయితే కనుక ఆలయం లోపల బయట కూడా మెడికల్ డిపార్ట్మెంట్ వారు మెడికల్ సెంటర్స్ ఏర్పాటు చేశారు. వాటిని అక్కడ వైద్య బృందం కూడా ఉంది. వాటిని.
కావాలా? కూర్మా
సార్.
తాగండి. తినేసిన తర్వాత వాటర్ ప్యాకెట్లు అన్నీ ఉన్నాయి. మజ్జిగ తీసుకున్నాను. రండి, రా, ప్రసాదం తీసుకో.